Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో Yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న ప్రార్థన చేసుకున్నాం. తలవంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవులకు కారణభూతుడా మా దేవా, మా ప్రభువా, మా రక్షక, ఈ రోజు నాయన ప్రభువా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా మీరే మాతో మాట్లాడి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని వారి హృదయాలను మార్చి వారి హృదయంలో ఉంటున్న నీకు అంగీకారము కానివి ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించి నీ మార్గంలో నడిచే ధన్యత మా అందరికీ అనుగ్రహించమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో మన యొక్క లైఫ్ స్పాన్లో ఎంతకాలం మనం బ్రతుకుతామో ఎవరికి కూడా తెలియదు. మనందరి యొక్క బర్త్డేస్ మనకు తెలుసు, కానీ మనందరి యొక్క డెత్ డేస్ తెలియదు. అయ్యి బాబోయ్ అని ఈ మాట వింటేనే చాలామంది భయపడతారు. డెత్ అనేది వినిపిస్తేనే చాలామంది భయపడుతూ ఉంటారు. ఆ మాటను కూడా అంగీకరించరు. హృదయాల్లో భయం పుడుతుంది. గడుస్తున్న దినములు వాటి యొక్క పరిమాణమును మనం ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా వాటిని కాల్కులేట్ చేసుకుని మన జీవితాన్ని ఒక్క నిమిషం కూడా వేస్ట్ కాకుండా చూసుకోవాలి. మనం ఇప్పటి వరకు కూడా బ్రతికినటువంటి ఈ ఈ సంవత్సరాల్లో డెబ్బై సంవత్సరాలు బతకొచ్చు, ఎనభై సంవత్సరాలు బతకొచ్చు, తొంభై సంవత్సరాలు బతకొచ్చు, ఇంకా నలభై, ముప్పై, ఇరవై ఐదు ఇలాగ కిందకి మనం వస్తే ఎంతకాలము మనం బ్రతికినప్పటికీ కూడా నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి క్షణము కూడా చాలా విలువైనది. సమయము సద్వినియోగపరచుకోవాలి. సమయం చాలా విలువైనది. అలాగని మన గడుస్తున్న దినాలని ఆ పరిమాణం ఎంత తెలుసుకొని మనం ఏం చేయగలం? ఏమీ చేయలేం. కానీ ఒకటి మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి, అయ్యా ఇప్పటి వరకు కూడా నీ సన్నిధిలో నా తొంభై, నా ఎనభై, డెబ్బై, యాభై, అరవై, నలభై, ముప్పై, పాతిక సంవత్సరాలలో నేను ఎంత సమయాన్ని ఎంతగా వృధాపరిచాను ప్రభు అనేది మనం తెలుసుకుంటే సిగ్గుపడతాం. అందుకని మన యొక్క దినముల యొక్క పరిమాణము మనకు తెలియాలి. చాలామంది అంటారు కదా, నాకు ఇంకా బలం ఉంది, శక్తి ఉంది, నేను నాకు చాలా స్ట్రెంత్ స్ట్రెంత్ ఉంది, నాకు నేను ఏమైనా చేయగలను, నేను అప్పుడే దేవుని సేవకి ఎందుకు రావటం, నా బలము ఊడిన తర్వాత వస్తానంటారు. చాలామంది ఇంకొకరు ఏమంటారంటే, నాకు ఇంకా జాబు సర్వీస్ ఇంకా ఉంది, నాకు ఇంకా రిటైర్మెంట్ అయ్యే సమయం ఇంకా చాలా ఉంది, నేను రిటైర్డ్ అయిన తర్వాత దేవుని సేవకు వస్తానని, దేవుని సేవలో చక్కని పరిచర్య చేస్తానని అనేవారు కూడా చాలామంది ఉంటారు. దేవుడు మనల్ని కోరుకునేది అది కాదు. మన యొక్క బలము పోయినప్పుడు, మన యొక్క ఉద్యోగం అంతా అయిపోయినప్పుడు, కాటికి కాళ్ళు చాపే సమయంలో, పళ్ళు ఊడిపోయే సమయంలో దేవుడు మనం కోరుకోడు. దేవుడు మన యొక్క యవన కాలాన్ని అడుగుతున్నాడు. యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు అంటున్నాడు. మనము మన యొక్క బలం ఉన్నప్పుడు, మన యొక్క శక్తి ఉన్నప్పుడు దేవుని యొక్క పరిచర్య చేసేవారికి ఉండాలి తప్ప సమస్తం పోయిన తర్వాత దేవుడు మన నుంచి కోరుకునేది ఏమీ కాదు. ఇటువంటి ఆలోచన గల వారిని దేవుడు ఏం చేస్తాడో తెలుసండి? అల్లంత దూరాన్ని ఉంచుతాడు దేవుడు. భక్తుడైన దావీదు అంటాడు ముప్పై తొమ్మిదో కీర్తన నాలుగో వచనంలో, యెహోవా నా అంతం ఎట్లున్నది, నా దినముల పరిమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయు ఎంతో అల్పమైనదో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఐదో వచనం అంటాడు, నా దినముల పరిమాణం నువ్వు బెత్తిడంతగా చేసి ఉన్నావు, లేదంటే నేను ఏమైనా చేయగలను అన్నట్లుగా దావీదు మాట్లాడాడు. ఈ మాటలు మనకి భయం పుట్టిస్తాయి, ఈ మాటలు మనకి గద్దింపును కలిగిస్తాయి. మనం ఈ మాటల ప్రకారంగా, అయ్యా ఇంతవరకు నాకు నువ్వు ఇచ్చినటువంటి యాభై అరవై డెబ్బై సంవత్సరాలు చాలా వృధాగా గడిపేశాను ప్రభువా, నేను ఇక ఎంతకాలం బ్రతుకుతానో నాకు తెలియదు, కానీ ఇక నుండి నాకు తెలియక చేశాను తెలియక చేశాను ఇక నుండి నీ ప్రియ కుమారునిగా, నీ ప్రియ కుమార్తెగా నా శేష జీవితాన్ని నీ పాదాల యొద్ద గడుపుతాను అని ఒక కమిట్మెంట్తో మనం దేవుని సన్నిధికి రావాలి. ఇప్పుడు కూడా నీకు తెలుసో తెలియకో అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రభువుని తెలుసుకున్నావు కనుక అడుగు ప్రభుని, అయ్యా నేను ఇప్పుడు వరకు చాలా వృధాగా నా టైంని గడిపాను ప్రభా, చాలా తప్పు చేశాను ప్రభా, నాకు చెప్పేవారే లేరు ప్రభా, నీ గురించి వివరించేవారే లేరు ప్రభా అని నువ్వు అంటావు చూసావా. దాని నిజానికి దేవుడు మన యొక్క ఆ దినముల పరిమాణం చెప్పేశాడు అనుకోండి, నువ్వు ఇంతకాలం బ్రతుకుతావయ్యా, నువ్వు ఇంతకాలం బ్రతుకుతావు అమ్మా అని దేవుడు చెప్పేశాడు అనుకోండి, మనం ఏం చేస్తామండి? ఆలోచన చేయండి, ఏం చేస్తామో? మన అందరం ఒకటే ఆలోచన చేస్తాం. ఇప్పటి వరకు కూడా ఎలాగా దేవుడు మనల్ని కాపాడాడు కదా, ఇక్కడి నుంచి మనం మనకు డేటు తెలిసిపోయింది కదా అని మనము పాప లోకంలో ఉన్నటువంటి పాపపు కార్యాలు అన్నీ చేసేసి, పొందవలసినటువంటి అన్ని అనుభూతులు పొందేసి, అన్నీ అనుభవించేసి, అప్పుడు హోలీగా ప్రిపేర్ అయిపోతాం దేవుని సన్నిధికి. ఎందుకంటే డేట్ నీకు తెలిసిపోయింది కాబట్టి. అందుకని దేవుడు అలా మనం కోరుకోవట్లేదు, అలా మనం కోరుకోవట్లేదు. దేవుడు దాన్ని సీక్రెట్గా ఉంచాడు. మన యొక్క దినముల పరిమాణమును, మన యొక్క డెత్ను ఆయన సీక్రెట్గా ఉంచాడు. ఈ లోపు నువ్వు చేయవలసింది ఏంటంటే, నువ్వు ప్రతి దినము కూడా, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధంగా జీవించాలి కనుక మనం ప్రతి దినము కూడా మన సిలువను మనం మోసుకుంటూ, క్రీస్తు భారాన్ని మనం కలిగి ఉంటూ పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. అది దేవుడు మన నుంచి కోరుకునేది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ లైఫ్ స్పాన్లో పరిశుద్ధతను దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నీ నా దినములు మనం కౌంట్ చేసుకోవాలి. ఎంతగా వృధాగా టైంను మనం గడిపేశామో ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే చాలా వృధాగా గడిపేశాం.
నాకు అప్పుడే ఈ వార్త తెలిసి ఉంటుంటే, నాకు చెప్పేవారు లేరు అన్నప్పుడు ఎక్స్క్యూజ్ ఉంటుంది. ఇందాక చెప్పినట్లుగా నీకు అన్నీ తెలుసుండి కూడా అన్నీ అయిపోయిన తర్వాత నువ్వు పవిత్రంగా తయారైపోయినంటే దానికి ఎక్స్క్యూజ్ ఉండదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ యాభై నీ ఎనభై సంవత్సరాల్లో నువ్వు దేవునికి టైం ఎంత ఇచ్చావు, దేవునితో నువ్వు ఎంతగా గడిపావు అనేది మనం ప్రతి ఒక్కరూ కూడా ఎంతగా వృధాగా గడిపావో టైంని ఒకసారి చెక్ చేసుకోవడానికి మన దినాలను మనం చూసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వెనుకకి వెళ్ళి చూస్తే నేను మనం ఎంత వృధాగా టైంని గడిపేసామో ఒకసారి ఆలోచించేయండి. అందుకనే కీర్తనకారుడు అంటాడు కదా, తొంభై కీర్తనలో మోషే చెప్పినట్లుగా పన్నెండవ వచనంలో, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము అంటున్నాడు. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. మేము ఇంతవరకు కూడా అజ్ఞానంలో తిరిగేస్తాము, తిరిగి తిరిగేసి టైంను వృధాపరిచేసుకున్నాము. టైంను వృధాపరిచేసుకుని మేము నీకు దూరం అయిపోయాం ప్రభువా అంటూ ఈరోజు మనం టైంను వృధాపరచకుండా ఎవ్రీ మూమెంట్ మనకి వాల్యుబుల్, ఎవ్రీ మినిట్ కూడా మనకి చాలా విలువైనది. నా ప్రియ సహోదరి సహోదరుడా, పోయిన సమయాన్ని మనం వెనక కూడా తేలేము. కనుక టైమును చాలా జాగ్రత్తగా మనము వాడుకోవాలి, కౌంట్ చేసుకోవాలి. అజ్ఞానముతో ఎలా మనం టైంను వృధా చేసామో ఒక్కసారి తెలుసుకొని ఎప్పుడైనా టైమును చాలా చక్కగా క్యాల్కులేట్ చేసుకొని దేవుని సన్నిధిలో గడపడానికి ప్రయత్నం చేయి. అప్పుడు దేవుడు నీకు జ్ఞాన హృదయాన్ని కలుగజేసి ఇంకనూ ఒక్క మూమెంట్ కూడా వేస్ట్ చేయవు, ఒక్క మినిట్ కూడా నువ్వు దేవుడి సన్నిధిని వేస్ట్ చేయకుండా దేవునితో గడుపుతావు. అది మనకు కావాలి. మన దినములు లెక్కించుట మనకు నేర్పమంటే ఎంతగా నేను సమయాన్ని వృధాపరిచాను ప్రభా, నేను సిగ్గుపడుతున్నాను ప్రభా నీ సన్నిధిలో. నాకు నలభయో ఏటైన గురించి తెలుసుంటే నేను ఇంకా గొప్పవాడిని అయ్యేవాడిని కదా. నాకు పాతిక సంవత్సరాల క్రితమే నువ్వేంటో నాకు తెలుసుంటే నేను ఇంకా నీకు పాదదాసుని అయ్యేవాడిని కదా అనేవారిని దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. నువ్వు మొదటి నుంచి కూడా బై బర్త్ క్రిస్టియన్ అయ్యుండి కూడా, నీకు పదిహేను సంవత్సరం నుంచి కూడా ప్రభు తెలుసుండి కూడా నీ టైంని నా టైంని మనం వృధా చేసాం చూసారా, దాన్ని చూసి దేవుడు ఎక్స్క్యూజ్ చేయడండి. దానికి ఖచ్చితంగా పర్యవసానం మనం చెల్లించే వారిగా ఉన్నాము. ఇప్పటికైనప్పుడు కూడా మన హృదయ మన యొక్క సమయాన్ని ఎలా వృధా పరిచామో, మన దినాల్ని ఎలాగైతే వేస్ట్గా పరిచామో ఇప్పుడైనా ప్రభుని క్షమాపణ అడిగి కోరుకోండి. మన దేవుడు క్షమించే దేవుడు, కృప చూపే దేవుడు. ఆయన దయగల హస్తాలతో మనల్ని నడిపిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.